జగన్ శవరాజకీయాలను ప్రజలు తిరస్కరించినా ఇప్పటికీ ఆయన బుద్ధి మారలేదని టీడీపీ నేతలు మండిపడ్డారు. రాప్తాడు నియోజకవర్గంలో రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణను ప్రభుత్వానికి ఆపాదించాలని జగన్ ప్రయత్నించారని మంత్రి కొల్లు రవీంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు రక్షణగా వెళ్లిన పోలీసులపైనే జగన్ నోరు పారేసుకున్నారని మంత్రి ఆరోపించారు. జగన్ మానసిక స్థితి సరిగా లేకపోవడం వల్లే ఇష్టానుసారం మాట్లాడుతున్నాడని మాజీ మంత్రి దేవినేని ఉమా విమర్శించారు. జగన్ మాటలు చూస్తుంటే ఆయనలో ఉన్న అభద్రతా భావం బయటపడుతుందని ఎద్దేవా చేశారు.
అనంతపురంలో రాప్తాడు నియోజకవర్గంలో ఒక కుటుంబ తగాల్లో తగాదాల్లో జరిగినటువంటి సంఘటనని రాజకీయం చేయటానికి ఇవాళ దిగజారుతా ఉన్నాడంటే ఇవాళ అతని యొక్క మానసిక స్థితి ఎలా ఉందో ఒకసారి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఏమి ప్రభుత్వంలో అనేక మంది తెలుగుదే రెండు వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకుల్ని పొట్టన పెట్టుకుంది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆడబిడ్డల మీద మీ ఇంటి ముందు కూతవేట దూరంలో ఆడబిడ్డ మీద భర్త ముందే అఘాయిత్యం చేస్తే కనీసం పలకరిస్తాను కూడా వెళ్ళినటువంటి వ్యక్తి వాళ్ళ శవరాజకీయాలు చేయడానికి బయలుదేరుతా ఉన్నాడు. ఇవాళ అతనికి రక్షణగా ఉన్నటువంటి పోలీసుల్ని బట్టలోడదీస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడంటే నీ మీద క్రిమినల్ కేసు పెట్టాలా లేదా అని నేను అడుగుతా ఉన్నాను.
మాట్లాడితే బట్టలు ఊడదీస్తాను. ఏ మానసిక జబ్బు జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదు. మొన్న విజయవాడ సబ్ జైలుకి వచ్చి బట్టలు ఊడదీస్తానంటాడు. నిన్న రాప్తాడు వెళ్ళి పోలీసుల గురించి ఎంతోమంది కష్టపడి చదువుకొని వాళ్ళు రకరకాల పోస్టుల్లో ఉద్యోగాల్లో ఉన్నారు. మరి ఇవాళ ఎందుకు బట్టలు ఊడదీస్తానని చెబుతున్నావు? వీటికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నీ మీద దగ్గర దగ్గర నువ్వు ఇచ్చిన అఫిడవిట్లోనే ఇరవై తొమ్మిది కేసులు ఇవాళ రకరకాల కోర్టుల్లో సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ, అట్లాగే వివేకానంద రెడ్డి హత్య కేసు దాకా చాలా కేసులు నడుస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మాటలో ప్రవర్తన అతనిలో ఉన్న అభద్రతా భావాన్ని బయట పెడతా ఉన్నాయి.